ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి గత ప్రభుత్వంలో ఉన్న పథకాలన్నింటినీ ఒక్కొక్కటిగా నిర్వీర్యం చేస్తుండడం మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా స్కూల్ విద్యార్థులకు సంబంధించినవి ఒక్కొక్క పథకం నిర్వీర్యం కాబోతున్నాయి. మొన్నటికి మొన్న చూసాం, అమ్మఒడి పథకాన్ని ఈ సంవత్సరం ఇవ్వలేము అని చెప్పి స్వయానా ముఖ్యమంత్రి గారే చెప్పారు. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ రావడం లేదు. మరి అలా చెప్పుకుంటూ పోతే వసతి దీవెన రావడం లేదు. దానివల్ల హాస్టల్ ఫీజులు కట్టలేక విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒక పక్కన ఐబీ సిలబస్ని తీసేస్తారని తెలుస్తూ ఉంది. ట్యాబులు ఈ పాటికే ప్రతి ఎనిమిదో తరగతి విద్యార్థికి ట్యాబులు ఇచ్చేవాళ్ళు గత ప్రభుత్వంలో, ఈ సంవత్సరం ఆ ట్యాబులు కూడా తీసేసేటట్లే ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే తాజాగా మధ్యాహ్న భోజన పథకం కూడా లేపేసే ప్రయత్నంలో భాగంగా ప్రయత్నాలు చేస్తున్నారా అంటే కొన్ని స కొన్ని సందర్భాలు చూస్తుంటే అలానే అనిపించక మానదు. తాజాగా కొన్ని స్కూళ్ళలో విద్యార్థులు తమ భోజనాన్ని, మధ్యాహ్న భోజనాన్ని తామే క్యారియర్ల రూపంలో తీసుకువెళ్ళడం చూస్తుంటే మరికొద్ది రోజుల్లో ఈ పథకం కూడా అటకెక్కనుంది అని అనుమానాలు కలుగుతున్నాయి. వాళ్ళు మధ్యాహ్నం భోజనం ఇళ్ళ నుంచి తీసుకువెళ్ళడానికి గల కారణం ఏంటంటే, కొన్ని స్కూల్లో పిల్లల్ని అడిగితే పిల్లలే స్వయానా చెప్పడం చూస్తుంటే వాళ్ళు ఒక పద్ధతి ప్రకారం మెనూ వండడం లేదని, వాళ్ళకి ఏవి నచ్చితే వండుతున్నారని, అవి తింటుంటే కడుపులో నొప్పి వస్తుందని, కాబట్టి మేము ఇంటి నుంచి క్యారియర్ తెచ్చుకుంటున్నామని పిల్లలు చెప్పడం చూస్తుంటే అంతగా ఈ పథకం పైన ప్రభుత్వం పెద్దగా శ్రద్ధ పెట్టినట్టు కనిపించడం లేదు. గత ప్రభుత్వంలో వారానికి సరిపడా మెనూ ఉండేది. ఒకరోజు పప్పుతోని, ఒకరోజు పులిహోర, ఇంకొక రోజు గుడ్డు, ఇంకొక రోజు చెక్కి, అలా వారం రోజులు సరిపడా మెనూ ఉండేది. ఇప్పుడు ఆ మెనూలన్నీ తీసేశారు. వాళ్ళకి ఏది నచ్చితే అది వండుతున్నారు, మేము తినలేకపోతున్నాం అని పిల్లలు చెప్పడం చూస్తూ ఉంటే, ఇలా పిల్లలు క్యారేజీలు తెచ్చుకునే పిల్లలు ఎక్కువ అయితే ఇక పిల్లలు ఎవరు తినడం లేదు కాబట్టి ఈ పథకాన్ని ఎత్తివేస్తున్నామని వన్ ఫైన్ మార్నింగ్ చెప్పే దిశగా ప్రయత్నం చేస్తున్నారా అంటే అవుననే అనిపిస్తూ ఉంది. చూద్దాం మరి ప్రభుత్వం ఇకనైనా పిల్లల యందు, పేద పిల్లల యందు, విద్య యందు దృష్టి పెడుతుందో లేదో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.